అందరికీ నమస్కారం, welcome to our channel. ఈ వీడియో చెప్పే మాటలు ప్రతిదీ క్షుణ్ణంగా అయితే వినండి. ఎందుకంటే తెలంగాణలో crop loan majority of the రైతులు ఎవరైతే ఉన్నారో తీసుకున్నారనమాట. ఈ క్రాప్ లోన్కి సంబంధించి రెన్యువల్ టైం అయితే వచ్చేసింది. అంటే మీరు తీసుకునే సంవత్సరం కన్నా అవుతూ వస్తుంటే డెఫినెట్గా మీరు అది రెన్యువల్ చేసుకోవాలి, లేకపోతే మీకు ఫైన్ పడుతుంది. మళ్ళీ దాని తర్వాత మీకు ఎక్కువ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఒకవేళ మీరు సపోజ్ ఎగ్జాంపుల్కి 1,00,000 రూపాయల 39,000 తీసుకోరు, 1,40,000 తీసుకున్నారు అనుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది అంటే 11,000 వస్తుంది అనమాట. సో 11, 7% 8% పడుతుంది ప్రజెంట్ ఎస్బీఐలో కానీ ఎందులో తీసుకుంటే. సో వ్యారీ అవుతుంది బ్యాంక్ టు బ్యాంక్. ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే రెన్యువల్ ప్రాసెస్ ఏందో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఈ వీడియోని మీ మిత్రులతో కూడా షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లో, ఓకేనా? రెన్యువల్ చేయడానికి ఇంత ముందుకు ఏంటంటే మనము ఎంత వడ్డీ ఉందో అది తీసుకెళ్తే సరిపోయేది, వాళ్ళు రెన్యువల్ చేసేవాళ్ళు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనం కట్టుకోవాల్సి వస్తుండే. బట్ ఇప్పుడు ఏంటంటే ఎంత లోన్ తీసుకున్నామో అంత అమౌంట్ మనం తీసుకుపోయి కట్టి, ఇప్పుడు 1,40,000 తీసుకుపోతే 1,40,000 తీసుకుపోవాలి, ప్లస్ వడ్డీ ఎంత 11,000, అంటే మొత్తం 1,51,000 తీసుకపోతే వాళ్ళు ఇవి కట్టుకొని ఈ 11,000 కట్టుకొని మళ్ళీ మీరు లోన్ అప్లై చేస్తే అప్పుడు మీకు మళ్ళీ ఆ 1,40,000 వస్తాయి. లేదంటే ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, మీ ఇష్టం అది. ఇట్లా లోన్ ప్రాసెస్ ఇప్పుడు రెన్యువల్ చేసే పద్ధతి అయితే మార్చినారు ఈ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత. అంటే ఇప్పుడు రైతులకు అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మరి ఇది కష్టమే. బట్ మీరు పక్కన వాళ్ళ దగ్గర వడ్డీకా ఏదో విధంగా తీసుకొచ్చి ఒక వారంలో ఇస్తాము అట్లా అని, 10 రోజులు ఇస్తాము, లోన్ వచ్చినాక ఇస్తాము అలా అని చెప్పి తీసుకొచ్చి కట్టే పరిస్థితి అయితే ఏర్పడింది. ఇది కొంచెం ఇబ్బందికరంగా మారింది. ఈ కాంగ్రెస్ సర్కార్ పైన ఇప్పటికే ఈ కారాలు మిరియాలు నూరుతున్న ప్రజలు ఇప్పుడు ఇంకా కన్నీరైతే చేస్తున్నారు, తీవ్ర ఆందోళనకు అయితే గురవుతున్నారు ఈ ప్రాసెస్ల వల్ల, ఈ పద్ధతుల వల్ల. సో చూద్దాం మరి ఈ లోన్ అయితే మీరు మరి పైసలు ఎట్లా వెనక్కి వస్తాయని అది కూడా చెప్పాలి కదా. సో పైసలు ఎట్లా వెనక్కి వస్తాయంటే మీరు సంవత్సరం లోపు, అంటే మీకు కట్ ఆఫ్ డేట్ ఉంటుంది ఇంట్రెస్ట్ కట్టేది, ఆ డేట్ లోపే కట్టేస్తే మీకు ఇప్పుడు 11,000 కట్టినారనుకోండి, ఈ 11,000 మనకి 3-4 నెలల తర్వాత మన అకౌంట్లో పడవచ్చు. ఒకవేళ పడకపోతే at the end of the time మీరు క్లోజ్ చేసుకునేటప్పుడు కావచ్చు, లేదు అంటే మనకు ఒక రుణమాఫీ వచ్చినప్పుడు టైంలో కానీ ఆ డబ్బులు అయితే వెనకైతే పడితే ఆ డబ్బులు ఎటు పోవు, సేఫ్ సైడ్లో ఉంటాయి. బట్ కొంచెం టైం పడుతుంది అవి పడడానికి. సో ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళతో, క్రాప్ లోన్ తీసుకున్న వాళ్ళతో షేర్ చేయండి. అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మళ్ళీ చెప్తాను క్షుణ్ణంగా, ఓకేనా? Thanks for watching, జై హింద్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, thank you.